Praise the lord. ఫిబ్రవరి 6వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం. దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసయ్య మనకు ఎంతో ఉన్నతమైన స్థానము ఈ వాక్యం ద్వారా వాగ్దానం చేస్తున్నాడు. మన తోటి వారి కంటే హెచ్చించి ఆనంద తైలముతో అభిషేకిస్తానని మన హృదయాంతరంగములను ఎరిగిన దేవుడు సెలవిస్తున్నాడు. మన ఆలోచనలు ఎప్పుడూ ఉన్నతముగానే ఉండాలి. ఉన్నతమైన దేవుణ్ణి ఆరాధించాలి. మన తోటివారంటే సహ ఉద్యోగస్తులు, సహ విద్యార్థులు, బంధువులు, ఇరుగు పొరుగు వారు, సంఘస్థులు, చివరికి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్యాభర్తలు కూడా కావచ్చు. అయితే ఎవరి స్థానం వారిదే కదా. ఎవరు నిజముగా ఆయనకు మొరపెడతారో వారినే ఆయన హెచ్చింపజేయువాడు. మన జీవితంలో చూస్తూ ఉంటాము కదా, ఒకే తల్లి కడుపున పుట్టిన బిడ్డలు ఒకే స్థాయిలో ఉండరు. వివిధ హోదాల్లో, వివిధ వృత్తుల్లో, వివిధ రకాలుగా ఒకరు హెచ్చింపులోనూ తగ్గింపులోనూ ఉందురు. అది వారు దేవుని ఎదుట తగ్గింపు స్థితిని బట్టి విశ్వాసం, నిరీక్షణ, ప్రార్థనలు చేయుట ద్వారా ఉంటుంది. అందుకే తగ్గించుకున్న వారు హెచ్చింపబడదురని బైబిల్ చెప్తుంది. దేవుణ్ణి నమ్ముకున్న వారముగా మనమందరము ఉన్నత స్థానమునకు, హెచ్చింపు తలాంతులకు అర్హులమే. మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో ఎరిగిన దేవుడు మన యేసయ్య. దేవుని బిడ్డలంగా మనల్ని ఆనందముతో, సంతోషముతో అభిషేకించు దేవాది దేవుడు నిరంతరము తన బిడ్డలముగా, తన స్వాస్థ్యముగా మనల్ని, మన కుటుంబాలను హెచ్చింప స్థానం ఇచ్చి నడిపించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.